Hi friends, మీ కామెంట్స్తో కామెంట్స్ సెక్షన్ని హోరెత్తించండి. ప్రతి ఒక్కరూ కామెంట్ రాయండి, ప్రతి ఒక్కరూ వీడియోస్కి లైకులు కొట్టండి. మరి ఇంకెందుకు ఆలస్యం, డైరెక్ట్గా విశ్లేషణ లోపలికి వెళ్ళిపోదాం. మళ్ళీ Modi గారే ప్రధానమంత్రి. ముచ్చటగా మూడోసారి భారత ప్రధానిగా నరేంద్ర Modi గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అని దాదాపు ఇప్పటి వరకు వెలువడ్డ అన్ని ఎగ్జిట్ పోల్ సర్వేలు తేల్చి చెప్తూ ఉన్నాయి. కుండ బద్దలు కొట్టి మరీ చెప్తూ ఉన్నాయి. Republic P Marq, India News, D Dynamics, Republic Bharat, ఇలా చాలా చాలా సర్వేలు ఇప్పటికే వచ్చాయండి. ఇంకా కొన్ని సర్వేలు మరో గంటలో రాబోతూ ఉన్నాయి. మూడు వందల యాభైకి పైగా స్థానాలు NDA దక్కించుకోబోతుంది అని ఈ సర్వేలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. ఉదాహరణకు రిపబ్లిక్ భారత్ పి మార్క్ వాళ్ళు వేసిన అంచనా ప్రకారం NDA మూడు వందల యాభై తొమ్మిది సీట్లు, అలాగే అయ్యిందయ్యా కూటమి కేవలం నూట యాభై నాలుగు సీట్లు సంపాదించుకోబోతోంది. అలాగే రిపబ్లిక్ మాట్రైజ్ వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం NDA మూడు వందల యాభై మూడు నుంచి మూడు వందల అరవై ఎనిమిది సీట్లు గెలుచుకోబోతుంటే అయ్యిందయ్యా కూటమి కేవలం నూట పద్దెనిమిది సీట్లు గెలుచుకోబోతోంది. అలాగే ఇండియా న్యూస్ డి డైనమిక్స్ వాళ్ళిచ్చిన డేటా NDA మూడు వందల డెబ్బై ఒకటి సీట్లు గెలుచుకోబోతుంటే అయ్యిందయ్యా కూటమి నూట ఇరవై ఐదు సీట్లు మాత్రమే గెలుచుకోబోతుంది. అలాగే జన్ కీ బాత్ సర్వే, ఇది కూడా అండి చాలా కీలకమైన సర్వే. వీళ్ళు NDAకు మరిన్ని ఎక్కువ సీట్లు ఇచ్చారు. వాళ్ళ ఎగ్జిట్ పోల్ సర్వే ప్రకారం మూడు వందల అరవై రెండు నుంచి మూడు వందల తొంభై రెండు మార్క్ మధ్యలో వీళ్ళు ఇచ్చారు. అయ్యిందయ్యా కూటమి నూట నలభై ఒకటి నుంచి నూట అరవై ఒకటి సీట్లు గెలుచుకోబోతోంది. ఎన్డీటీవీ పోల్స్ ఆఫ్ పోల్స్ NDAకు మూడు వందల అరవై ఐదు సీట్లు ఇస్తే అయ్యిందయ్యా కూటమి నూట నలభై రెండు సీట్లు మాత్రం గెలుచుకోబోతోంది. సో ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే భారత ప్రధానిగా మళ్ళీ నరేంద్ర Modi గారే ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. ఎవరు ఎంతగా ఏడ్చి చచ్చినా, ఎవరు భారత ప్రధాని నరేంద్ర Modi గారి మీద ఎంత విషం చిమ్మినా, ఏం చేసినా నరేంద్ర Modi గారే భారత ప్రధాని అవబోతూ ఉన్నారు. ముచ్చటగా మూడోసారి భారత ప్రధాని అవబోతూ ఉన్నారు నరేంద్ర Modi గారు. ఇప్పటి వరకండి ఓటమి ఎరుగని నాయకుడిలా అప్రతిహతంగా దూసుకెళ్లిపోతూ ఉన్నారు. Modi గారు గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యారు కదా, మీరు అప్పటి నుంచి చూసుకోండి ఇప్పటి వరకు ఏ ఎలక్షన్స్లో కూడా నరేంద్ర Modi గారు ఓడిపోలేదు. నరేంద్ర Modi గారు వరుసగా మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేశారు గుజరాత్కు. ఆ తర్వాత డైరెక్ట్ ఎంపీ అయ్యి ప్రధానమంత్రిగా పార్లమెంట్లో అడుగుపెట్టారు. గత పది సంవత్సరాల నుంచి భారతదేశాన్ని నెంబర్ వన్ స్థానంలో ప్రపంచంలో నిలబెట్టడానికి నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నారు. అలాంటి భారత ప్రధాని నరేంద్ర Modi గారికి కాకుండా ఇంకెవరికి పట్టం కడతారండి ప్రజలు? వేరే వేరే రాష్ట్రాలకు సంబంధించి చూస్తే దక్షిణాది రాష్ట్రాలలో ఆబ్వియస్గా భారతీయ జనతా పార్టీకి కొంత తక్కువగా వస్తూ ఉంటాయి. తమిళనాడు అయితే ఈసారి తమిళనాడులో NDA దాదాపు నాలుగు సీట్ల దాకా గెలుచుకోబోతుంది అని సర్వేలు చెప్తూ ఉన్నాయి. కేరళలో ఈసారి బీజేపీ ఖాతా తెరవబోతోంది అని Modi గారు ఒక ఉపన్యాసంలో చెప్పారు. అదే నిజమవబోతోందా అనిపిస్తోంది. దాదాపు అన్ని సర్వేలు కనీసం ఒక్క సీటైనా బీజేపీ కేరళలో గెలవబోతోంది అని చెప్తున్నారు. తెలంగాణ విషయం వచ్చేసరికి బీజేపీకి కాంగ్రెస్కు ఈక్వల్ ఎంపీ సీట్లు ఇస్తున్నాయి అన్ని సర్వేలు. అంతెందుకు, తెలంగాణలో ఓటింగ్ ముగిసిన తర్వాత కూడా అంచనా కాంగ్రెస్ ఎనిమిది, బీజేపీ ఎనిమిది, లేదు ఎనిమిది నుంచి తొమ్మిది, ఒకటి ఎక్కువ తక్కువ అటు ఇటు, దాదాపు పోటాపోటీగా కాంగ్రెస్ బీజేపీకి రాబోతున్నాయని, ఒక సీటు ఎంఐఎంకి వస్తుంది అని, అలాగే ఒక సీటు బీఆర్ఎస్కి వచ్చే అవకాశం ఉందని ఇట్లా అంచనాలు వేసుకున్నాం. దాదాపు అదే అంచనాలు అన్ని ఎగ్జిట్ పోల్స్ ఇస్తూ ఉన్నాయి. సో తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ పోటాపోటీగా ఒక సీటు అటు ఇటుగా దాదాపు ఈక్వల్గా గెలుచుకోబోతూ ఉన్నాయి ఎంపీ సీట్లు. అంటే అలా గెలిచినా బీజేపీకి ఫెచ్చింగ్ అయినట్టే. అంతకుముందు నాలుగు ఎంపీ సీట్లు గెలిచింది బీజేపీ టూ థౌజండ్ నైన్టీన్లో. ఇప్పుడు ఒక్క సీటు ఎక్కువ గెలిచినా గెలిచినట్టే. కాకపోతే నరేంద్ర మోదీ గారు ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు తెలంగాణ మీద. దక్షిణ భారతదేశము, దక్షిణ భారతదేశం అనడం కంటే భారతదేశంలోని దక్షిణ ప్రాంతం అందాం. భారతదేశంలోని దక్షిణ ప్రాంతానికి ఒక గేట్వే లాగా తెలంగాణ ఎన్నికలు పనికొస్తాయి, ఉపయోగపడతాయి అని చెప్పి మోదీ గారు పదే పదే చెప్పారు. చాలా సందర్భాలలో మోదీ గారు తెలంగాణకు వచ్చెళ్ళారు, మనం చూసాం. బీఆర్ఎస్ పరిస్థితి మాత్రం చాలా దారుణంగా తయారవుతోంది, అది మనకు అర్థమవుతోంది. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఎవరు గెలుస్తున్నారు ఏంటి అనేది మనం ఏం చేద్దాం, తర్వాతి వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, సరేనండి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి దాదాపు పంతొమ్మిది సర్వేలు వెలువడ్డాయి. వాటి గురించి మనం తర్వాతి వీడియోలో మాట్లాడుకుందాం. మరోసారి నరేంద్ర మోదీ గారు ప్రధాని అవబోతూ ఉన్నారు, అది మాత్రం ఖాయం. అది విషయం. ధన్యవాదాలు.